అందరికీ నమస్కారము. ఇంకా ఇలా మనం సగ్గుబియ్యం తీసేసుకొని ఒక కప్పు మంచిగా 3 గంటలు నానబెట్టేసుకోవాలి. ఎంత మంచిగా నాని ఉబ్బిపోయినాయో. వీటిని అయితే మనము కొంచెం హాఫ్ లీటర్ వాటర్ పెట్టేసుకొని పొయ్యి మీద బాగా మసులుతూ ఉంటే ఇలా ఈ నానిన సగ్గుబియ్యాన్ని వేసేయాలి. ముందు శుభ్రంగా కడిగి వంపేసేయాలి నానక ముందు. మళ్ళీ వాటర్ పోసి ఇలా వేరే వాటర్ మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకొని అవి మసులుతూ ఉంటే ఈ సగ్గుబియ్యం తీసేసేయాలి. ఆ వాటర్ పోసినా ఏం కాదు, బాగుంటుంది. ఇలా ఎంత చక్కగా ఒకదానికి ఒకటి అంటుకోకుండా మంచిగా ఉడికిపోతాయి. మనకు ఇన్ని వాటర్ పోసినాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఈ సీజన్లో మనకు మామిడికాయలు ఇంకా అయిపోవడానికి వస్తూ ఉన్నది. వర్షం పడ్డదంటే మామిడికాయలు తినబుద్ధి కాదు. ఇంకా రకరకాలు చేసుకోవాలంటే మనము ఈ సగ్గుబియ్యం మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక పొద్దులప్పుడు కూడా ఇలాంటి పాయసం చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. సగ్గుబియ్యమే కదా అని అనుకోకుండా పిల్లలకి అప్పుడప్పుడు పెట్టడం వల్ల ఇంకా వాళ్ళకు మంచి స్వీట్ తిన్న వాళ్ళు అయిపోతారు. మామూలుగా ఊరికనే సగ్గుబియ్యం వండిన దానికంటే కూడా ఇలా రకరకాలు చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ డిఫరెంట్ తెలుస్తూ ఉంటుంది. ఇలా ఒక హాఫ్ లీటర్ పాలు పోసేసేసుకోవాలి. చిక్కటి లీటర్ అయినా పోసేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. చిక్కటి పాలు పోసుకోవాలి, మరీ నీళ్ళ నీళ్ళ పాలు పోయకూడదు. ఇంకైతే ఇవి మీగడ తీయని పాలు, ఆ పాలు లేసి బాగా మసలక ముందే మనం ముందే కాచి చల్లార్చిన పాలు ఇందులో పోయగానే మనము ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల మామిడికాయ రసం వేసేసాము. పిండింది పిండినట్టే 2 మామిడికాయలు కట్ చేసేసుకొని మనము గ్రైండర్కి వేసేసి ఆ పేస్ట్ని పోసేయాలి. వాటర్ వాటర్ చేయకూడదు. దీంట్లో కొంచెము మనము ఒక స్పూను కస్టర్డ్ పౌడర్ కలిపి పోసేసుకోవాలి. హాఫ్ లీటర్ నీళ్ళల్లో సగ్గుబియ్యం ఉడకనిచ్చేసేయాలి, లీటర్ పాలు పోసేయాలి. మనము ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల మామిడికాయ గుజ్జు వేసేయాలి. గ్రైండర్కి పట్టేసుకోవాలి మామిడికాయ ముక్కల్ని. ఎంత చక్కగా ముత్యాల్లాగా మెరిసిపోతూ ఉన్నాయి. ఈ కస్టర్డ్ పౌడర్ పోసిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా బాగా లేచి ఉడకనీయకూడదు. మామూలుగా కస్టర్డ్ పౌడర్ పోసేసి ఇలా కలిపేసుకొని గోరువెచ్చగా పోలేలతట్టు ఉంటే సరిపోతుంది. ఇలా ఇలాచి పొడి వేసిన తర్వాత కొంచెం లేచి ఒక్కసారి ఉడకగానే మనము మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేంపేసుకొని ఇంకా ఎన్ని అంటే అన్ని మనకు ఇష్టాన్ని బట్టి వేసేసుకోవచ్చు. ఇదైతే చాలా టేస్ట్ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా హెల్తీ. ఇంకా అప్పుడప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని వాడడం వల్ల కూడా చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లలైనా పెద్దలైనా. ఇంకా ఇది టేస్ట్ చూసారంటే వదిలిపెట్టరు. లీటర్ పాలు, ఒక హాఫ్ లీటర్ నీళ్ళు, కొంచెం కస్టర్డ్ పౌడర్ తోటి అయితే మంచి టేస్టీ టేస్టీ స్వీట్ రెడీ అయిపోతుంది.
ఇలా మనకు సగ్గుబియ్యం అయితే అసలు ఒకదానికొకటి అంటుకోకుండా మంచిగా ఇంత లావుగా ఉబ్బిపోయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి జారిపోతూ ఉన్నాయి ముత్యాలలాగా. ఇలా ఈ ప్రాసెస్తో ఒక్కసారి మీరు ఈ స్వీట్ చేసి చూసి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకు ఈ మామిడికాయతోటి అయితే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయి. మనకు మామిడికాయ జ్యూసులు కాకుండా కూడా జాములని, తాండ్రా అని చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి.